తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలని చెప్పాలనా లేదంటే ప్రకృతి విపత్తులు అనాలనో అర్థం కావట్లేదు. చెప్పుకోవడానికి కావలసినంత ఎత్తైన కొండలు లేవు, పెద్ద పెద్ద కొండలు గుట్టలు ఏవైనా లేవు ఇక్కడ. కానీ అకాల వర్షాలు, క్లౌడ్ బ్రస్టింగ్, ఈ క్లౌడ్ బ్లస్టింగ్ అనేది ఎట్లా జరుగుతుందంటే చాలామందికి తెలియదు. ఈ హైదరాబాద్ మహానగరంలో పొల్యూషన్ విపరీతంగా పెరిగి ఈ కార్బన్ మోనాక్సైడ్ అనే ఉద్గారాలు అత్యధికంగా వెలువడి ఆ ఉద్గారాల వల్ల ఆకాశానికి భూమికి ఎండ తీవ్రతను తగ్గించేటువంటి ఓజోన్ పొరకు రంధ్రాలు పడి ఆ రంధ్రాలతోని వేగంగా క్లౌడ్స్కి ఎండ ఎంత రిఫ్లెక్ట్ అవుతుందో భూమి మీద అంతే వేగంగా అతినీల లోహిత కిరణాలు రిఫ్లెక్ట్ కావడం వల్ల ఈ క్లౌడ్ బస్టింగ్ జరుగుతుంది. అంటే వర్షం వచ్చిన కాడ కుండపోత పోస్తుంది, రాని చోట ఒక్క సుక్క కూడా వర్షం పడదు. ముఖ్యంగా ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఎందుకు ఇట్లాంటి క్లౌడ్ బ్లాస్టింగ్ జరుగుతుంది అని అంటే ప్రధాన కారణం ఉద్గారాలు. ఈ వ్యర్థ ఉద్గారాలు విపరీతంగా వాహనాల నుంచి వెలువడుతున్నాయి. ఈరోజు పొల్యూషన్ల ప్రపంచంలోనే ఢిల్లీ మొదటి స్థానాన్ని ఆక్రమిస్తే 13వ స్థానాన్ని హైదరాబాద్ మహానగరం ఆక్రమించింది. దీనికి ప్రధాన కారణం ప్రతి ఒక్కడు అవసరం ఉన్నా లేకపోయినా, తిన్నదరగకపోయినా, ఉత్సవ పోయడానికి ఉచ్చొచ్చినా కానీ వెహికల్స్ వేసుకొని తిరిగి రోడ్లెంట అడ్డగోలిగా ఈ ఇంకోటి ఎక్స్పైర్ అయిన వాహనాలు 15 సంవత్సరాలకు మించి ఒక వెహికల్ని వాడకూడదని ఉంటే 15 కాదు కదా 30 ఏండ్లు వచ్చినా కానీ ఆ వెహికల్స్ని వాడడం వల్ల ఇట్లాంటి అనర్థాలు జరుగుతున్నాయి. రోడ్లు జలమయమైనవి, గుంతలు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని ఇట్లాంటి ఎన్నో రకాల మోసాలు మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాము. ఇవి జరగకూడదు. ఇట్లాంటి క్లౌడ్ బ్లాస్టింగ్లు జరగకూడదు అని అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలయా, అనేక విషయాలలో నిర్ణయాలలో మార్పులు రావాలి. మన చదువుకున్న జ్ఞానాన్ని, మన మేధో సంపత్తిని వినియోగించి ప్రకృతికి కొద్దో గొప్ప హాని చేయకుండా కనీసం జంతువులకు ఉన్నటువంటి మినిమం జ్ఞానం ఎట్లయితే ఉంటుందో ఆ జంతువులలాగా మనం బతికే ప్రయత్నం చేయాలి. ఈ భూమి మీద పుట్టే ఏ జీవరాశి అయినా ప్రకృతిని నాశనం చేయడానికి పుట్టదు, ఒక మనిషి తప్ప. మనిషి అనే ఒకే ఒక జంతువు మాత్రం ప్రతి ఒక్క వస్తువును అంటే ఉన్న స్థాయిలో ఉంచనీయకుండా పక్కకు దొబ్బడం జరుగుతుంది. ఇట్లాంటి క్లౌడ్ బ్లాస్టింగ్ల వల్ల రాబోయే రోజులు ఇదే పెద్ద ఎత్తున జరిగితే హైదరాబాద్లో రాత్రికి రాత్రే ఏది స్లమ్స్ అని చెప్పుకుంటున్నాం కదా, ఇప్పుడు 150 స్లమ్స్ ఉన్నాయి, అట్లాంటి స్లమ్స్ అన్నీ ఊడ్చుకపోతాయి. మూసీ నది ఒడ్డున ఉన్నటువంటి 43 స్లమ్స్, ఇక్కడ గుడిమల్కాపూర్ దగ్గర ఉన్నటువంటి ఒక 10 స్లమ్స్, ఇట్లాంటి స్లమ్స్ రాత్రికి రాత్రే ఇండ్లతో సహా జనాలతో సహా కొట్టుకపోతారు. క్లౌడ్ బ్లాస్టింగ్ అనేది చాలా డేంజర్ అయినటువంటి అంశం కనుక ప్రతి ఒక్కరూ ప్రకృతికి హాని చేసే విషయాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటిలో కొద్దో గొప్ప తగు జాగ్రత్తలు తీసుకొని ఈ దేశానికి మన రాష్ట్రానికి మేలు చేసే విధంగా మన నిర్ణయాలు ఉండాలని చెప్పి మనస్పూర్వకంగా కోరుకోవడం జరుగుతుంది.